ఈ can can skirt ఏ విధంగా cutting చేసుకుని stitching చేసుకోవాలని అయితే చూపిస్తాను. చాలా ఈజీ అయితే cutting ఉంటుంది, stitching ఉంటుంది. ఒకసారి అయితే చూసేసేయండి. ఇక్కడ నేను స్కర్ట్ కోసం వచ్చేసి కాటన్ లైనింగ్ అయితే 2 మీటర్లు అయితే తీసుకున్నాను. మీరు పాప్లైన్ లైనింగ్ అంటే శారీ పెట్టుకోటి క్లాత్లు ఉంటాయి చూడండి, వాటి మీద అయినా stitching అయితే చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నేను 4 మడతల మీద ఇట్లా ఫోల్డింగ్ చేసుకున్నాను. 2 మీటర్ల క్లాత్ ను ఇట్లా 4 ఫోల్డింగ్స్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఓకేనా? ఇప్పుడు చూడండి, నా సైడ్ ఉన్నటువంటి ఇక్కడ పై సైడ్ 6 ఇంచులు అయితే ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను. ఇదే విధంగానే నాకు ఆపోజిట్ లో కింది సైడ్ 6 ఇంచులు అనేది ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ 6 ఇంచులు అనేది మీడియం సైజు వాళ్ళకైనా చిన్న పిల్లలకైనా సెట్ అవుతుంది అనమాట. సో ఇది ఈ నడుము వచ్చేసి మనకి 26, 25, 23 నుంచి కూడా సరిపోతుంది, పిల్లలకి కూడా సెట్ అవుతుంది అనమాట. అందుకోసం మీడియం సైజు 6 ఇంచులు అనేది మార్క్ చేసుకుంటే ఎవరికైనా సెట్ అవుతుంది. ఓకేనా? ఇంకా అంతకంటే లావు ఉన్న వాళ్ళకైతే మీరు 3 మీటర్స్ అనేది తీసుకొని మనం కొలతలు అనేది మార్చాల్సి ఉంటది. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మీడియం సైజు వాళ్ళకు సెట్ అయ్యేలాగా చెప్తున్నాను. చిన్నపిల్లల కాంచి మీడియం సైజు వాళ్ళకు కూడా సెట్ అవుతుంది అనమాట. ఎలాస్టిక్ ఉంటుంది కాబట్టి అది సాగుతుంది కాబట్టి అడ్జస్ట్ అవుతుంది. చూడండి, ఇట్లా క్రాస్ అయితే కట్ చేసుకోవాలి. ఇటు సైడ్ 6 ఇంచుల నుంచి కింద 6 ఇంచుల వరకు ఇట్లా క్రాస్ కట్ చేసుకోవాలి. మీరు వీడియోలో చూస్తే అర్థమవుతుంది. సో ఇప్పుడు కట్ చేసుకున్నాం కదా, ఒక సైడ్ అనేది చిన్నగా వచ్చాయి, ఇంకో సైడ్ వెడల్పు వచ్చాయి కదా. సో వీటిని వెడల్పున్నటివి వెడల్పున్న సైడ్ పెట్టుకోవాలి, చిన్న ఉన్నట్టు చిన్న ఉన్న సైడ్ పెట్టేసుకొని మనం కుట్లనే వేసుకోవాలన్నమాట. ఒక్కొక్క పీస్ జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా జాయింటింగ్ చేసుకుంటే మనకు లెహంగా మాదిరిగా రెడీ అయిపోతుంది. సేమ్ మనకు శారీ పెట్టుకోవటం ఏ విధంగా cutting చేసుకుని stitching చేసుకుంటామో అదే విధంగానే ఉంటుంది. ఏమంటే మనం ఇక్కడ ఎలాస్టిక్ అనేది జాయింట్ చేస్తాము. అలాగే ఇక్కడ చూడండి, హిప్ కాడ మనం అంటే నడుము దగ్గర మనం ఎలాస్టిక్ అనేది జాయింట్ చేస్తున్నాం. ఈ ఎలాస్టిక్ జాయింటింగ్ చేయటం కోసం ఒక 4.5 ఇంచుల వెడల్పు క్లాత్ అనేది తీసుకొని cutting అనేది చేసేసుకోండి. 4.5 లేదా 5 ఇంచులైనా తీసుకోండి, పర్వాలేదు. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి నేను స్కర్ట్ అది can can కూడా ఎలా ఉన్నది కూడా మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి can can మనకు మీషో నుంచి మా ఇంటికి అయితే ఆర్డర్ అయితే పెట్టారు. సో మీకు can can వచ్చేసి చూపిస్తాను చూడండి, ఇలా అయితే ఉందన్నమాట. సో ఒక 10 ఇంచెస్ మీద ఉంది. ఇట్లా కుచ్చగా ఇట్లా పెట్టుకుంటాము. ఇట్లా కుచ్చ ఏ విధంగా కుట్టుకోవాలని కూడా చెప్తాను. సో ఇది ఫస్ట్ వచ్చేసి మనం ఆల్రెడీ కట్ చేసుకున్నటువంటి ఈ లైనింగ్ ఉంది కదా, సో ఈ లైనింగ్ ను ఫస్ట్ వెడల్పు ఉన్న దానికి అటు సైడ్ ఇటు సైడ్ అనేది కుట్లనే వేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కుట్టు అనేది వేసేసిన తర్వాత ఇప్పుడు నడుముక్క అనేది జాయిన్ చేసుకోవాలి. అంటే ఇది మనం ఎలాస్టిక్ జాయిన్ చేసి పట్టి అనమాట. సో ఇది వచ్చేసి మనకు ఒక సైడ్ నుంచి ఇట్లా ఒక కుట్టనే వేసుకుంటూ రాండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కుట్టనే వేసుకుంటూ రండి. సో నేను మొత్తం అయితే కుట్టనే వేసేసాను. మళ్ళీ ఇక్కడ సైడ్లకు ఇట్లా కొంచెం ఫోల్డింగ్ చేసుకొని ఇట్లా కుట్టనే వేసేసుకోవాలి. ఈ లోపల నుంచి మనకు ఎలాస్టిక్ అనేది మనము దూర్చేస్తామన్నమాట. ఎలాస్టిక్ అనేది పెడతాం కాబట్టి మనకి ఇక్కడ ఓపెన్స్ అనేది ఉండేలాగా చూసేసుకొని కుట్టనే వేసుకుంటూ రాండి. నేను మొత్తం అయితే కుట్టేసాను చూడండి. ఈ విధంగా కుట్టిన తర్వాత ఎలాస్టిక్ మీ నడుము లూజ్ కంటే ఒక 2 ఇంచులు అనేది తగ్గించేసి మీరు ఈ ఎలాస్టిక్ అనేది తీసుకోండి.
మీది మీడియం సైజ్ వాళ్ళకైతే సెట్ అవుతుంది అనమాట. సో మీడియం సైజ్ వాళ్ళకు మీ కొలత ప్రకారంగా అయినా పెట్టేసుకోండి, ఓకేనా. ఎందుకంటే ఇది ఎలాస్టిక్ ఉంది కాబట్టి సాగుతుంది. నేను ఇక్కడ వచ్చేసి వీళ్ళ నడుములు వచ్చేసి 26.5, దాంట్లో 2 ఇంచులు అనేది తగ్గించేసి ఇక్కడ ఎలాస్టిక్ అనేది తీసుకున్నాను. ఇది సాగుతుంది అనమాట, సాగే తత్వం ఎక్కువ ఉంటుంది. కొన్ని కొన్ని ఎలాస్టిక్లకు సాగవు, అవి మీరు చెక్ చేసుకొని తీసుకోండి, ఓకేనా. సో ఈ ఎలాస్టిక్ అనేది బాగా సాగుతుంది కాబట్టి ఒక 2 ఇంచెస్ అనేది నేను తగ్గించేసి తీసుకున్నాను. కొన్ని ఎలాస్టిక్లు సాగవు, అటప్పుడు మీరు 2 ఇంచెస్ అనేది తగ్గించొద్దండి, మీ నడుములు ఎంతైతే ఉందో అంతే పెట్టేసేయండి, ఓకేనా. అర్థమవుతుందా? సో ఇప్పుడు వచ్చేసి 2 ఎలాస్టిక్లు అనేవి ఇట్లా కలిపి ఒక కుట్ట అనేది వేసేసి వీటిని ఇట్లా అడ్జస్ట్ చేసేసేయాలన్నమాట. ఈ మడతలోకి రానిచ్చేసేయాలి ఈ విధంగా, ఓకే. ఇప్పుడు సైడ్ కి అనేది కుట్టు వేయక ముందుకే మనం can can అనేది రెడీ చేసుకుందాము. ఎలాస్టిక్ రెడీ చేయక ఎలాస్టిక్ వేయక ముందు కూడా మనం can can అనేది కుట్టుకోవచ్చు అండి. కానీ ఇక్కడ జిబ్బు వేయాలంటే జిబ్బు వేసుకోవచ్చు సైడ్ కు. అందుకోసం వచ్చేసి నేను కస్టమర్ ని ఫస్ట్ అడిగాను అనమాట. సో లేదులేండి పర్లేదు జిబ్బు ఏం వద్దులేండి అని చెప్తే నేను మరొక కుట్టు అయితే వేసేసాను. ఇంకా ఫస్ట్ నుంచి ఎలాస్టిక్ ఉంది కాబట్టి స్టార్టింగ్ నుంచి కింది వరకు అయితే ఇట్లా కుట్టు అనేది వేసేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ మొత్తం అయితే నేను stitching అయితే చేశాను. ఇప్పుడు చూడండి ఈ కింద ఉంటుంది కదా, ఇది ఎలాస్టిక్, ఇది నడుము దగ్గర అనమాట. సో ఇక్కడ బొందలు ఒకవేళ ఎలాస్టిక్ ఫెయిల్ అయినా లూజ్ అయినా మనకు బొంద అనేది పెట్టుకోవడానికి బొందకి అనేది ఓపెన్ అనేది పెట్టాను అనమాట నేను. సో బొందె కూడా ఎక్కిస్తాను. సో ఇప్పుడు చూడండి మనం మీషో నుంచి పంపించినట్టు ఈ can can ఉంది కదా, ఇది వచ్చేసి 10 ఇంచెస్ మీద ఉందన్నమాట ఈ can can. So దీన్ని ఇప్పుడు మనం ఏ విధంగా కుచ్చు పెట్టుకుంటూ వస్తామో చూడండి. సో మన కిందకి లెహంగా క్లాత్ అనేది మన కిందకి ఉండాలి. సో దీనికంటే కొంచెం ఒక 2-3 ఇంచుల మేని దాదాపు ఒక చూడండి వీడియోలో చూపించినవేని ఒక 4 ఇంచుల మేని కింద లైనింగ్ అనేది ఉండేలాగా చూసుకొని పైన మనము ఈ విధంగా can can అనేది కుట్టుకుంటూ రావాలి. ఈ can can చూడండి నేను ఏ విధంగా కుడుతున్నానో. ఫస్ట్ ఒకసారి నా సైడ్ కుచ్చు పెట్టాను, మళ్ళీ ఆ కుచ్చునే మళ్ళీ ఫోల్డింగ్ చేశాను అనమాట. చూడండి బాగా గమనించండి, ఒకసారి ఇట్లా కుచ్చు పెట్టి ఆ కుచ్చుని మళ్ళీ ఇట్లా రివర్స్ లో కుచ్చు పెట్టాలన్నమాట. మీరు వీడియోలో క్లియర్ గా చూస్తే అర్థమవుతుంది. ఫస్ట్ ఒకసారి నకలు పెట్టాను, మళ్ళీ దాన్ని ఇట్లా రివర్స్ లో పెట్టినాను. ఒకే కుచ్చుని మనం 2 సార్లు అనేది కుచ్చు పెట్టేస్తాం అనమాట. అప్పుడు can can అనేది లెగిసినట్టుగా ఉంటది. సో నీట్ ఉంటదండి. అందులో మనకు can can ఏంటి వేసుకుంటాము, రబ్బుగా కనిపించడం కోసమే కదా. లెహంగా అనేది బాగా లేసుకొని ఉన్నట్టుగా కింద ఉన్నట్టుగా కావాలనే కదా వేసుకునేది. సో అప్పుడు నార్మల్ కుచ్చు పెట్టినామంటే అంత లేసుకొని ఉండదు అనమాట. సో ఈ విధంగా ఒక కుచ్చు వేసి ఆ కుచ్చుని మళ్ళీ మనం డబల్ కుచ్చు వేసేస్తే can can అనేది లేసుకొని ఉంటుంది. సో బాగా నీట్గా కనిపిస్తాయి అనమాట డ్రెస్సులు కూడాను. ఈ విధంగా stitching అయితే చేసుకుంటూ రావాలి. మొత్తం ఇదే విధంగానే stitching అయితే చేసేసేయండి. నేనైతే ఇక్కడ 2 ఫ్రిల్స్ అయితే ఇట్లా పెట్టాను. ఒకవేళ మీరు ఒక ఫ్రిల్ పెట్టుకున్నా సరిపోతుంది can can పెద్దగా ఉంటే. ఓకే అండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you.